నమస్తే, welcome to Hindu 9 News. చట్టసభల్లో హిందూ బీసీల వాటా బిల్లుకు మద్దతు కోరుతూ హైదరాబాద్ నందు దళిత మైనార్టీ సంఘాల నేతలతో కలిసి అంబేద్కర్ ఆలోచనే చట్టసభల్లో బీసీల వాటా కరపత్ర ఆవిష్కరణ హిందూ బీసీ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు బత్తుల సిద్ధేశ్వర్ ఈరోజు చేపట్టారు. ఈ సందర్భంగా బత్తుల సిద్ధేశ్వర్ మాట్లాడుతూ, దేశానికి స్వాతంత్రం వచ్చి 75 ఏండ్లు దాటింది. తెలంగాణ రాష్ట్రం సాధించుకొని 12 ఏండ్లు కావస్తుంది. విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాలలో దేశంలోనూ రాష్ట్రంలోనూ హిందూ బీసీలు 15% దాటడం లేదు. స్వాతంత్రం వచ్చాక నెహ్రూ నాయకత్వంలో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం హిందూ బీసీల సంక్షేమాన్ని ఏనాడు పట్టించుకోలేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నోటి నుండి ఓబీసీలకు రిజర్వేషన్ అన్న మాట వెలువడిన నాటి నుండి నిస్సహాయ స్థితిలోకి నెట్టివేశారు. ఈ క్రమంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పరిస్థితి రాజీనామా వరకు వెళ్ళింది. కాకా కలేల్కర్ నేతృత్వంలో ఒక బీసీ కమిషన్ వేసి కాలయాపన చేసి చివరకు ఆ కమిషన్ రిపోర్టును కూడా అమలు చేయలేదు అంటూ సిద్ధేశ్వర్ పేర్కొన్నారు. చట్టసభల్లో హిందూ బీసీల వాటా దామాషా ప్రాతినిధ్యం లేకపోవడం వల్ల మరియు ఎస్సీ ఎస్టీ ప్రతినిధుల సంఖ్య తక్కువ కావడం వల్ల ఆత్మరక్షణలో పడిపోయి ఉన్న కొద్ది మంది సభ్యులు తమ ప్రజల కోసం బలంగా మాట్లాడలేకపోతున్నారంటూ సిద్ధేశ్వర్ పేర్కొన్నారు. దీనివల్ల మాన్యశ్రీ కాన్షీరాం చేత చెంచాలుగా పిలువబడ్డారు. చట్టసభల్లో హిందూ బీసీల జనాభా దామాషా ప్రాతినిధ్యం ఉన్నప్పుడే చెంచా అనిపించుకునే దుస్థితి ఉండదు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన కూడా ఇదే. గణతంత్ర సమాజంలో కులగణన జనాభా దామాషా ప్రాతినిధ్యంతో ఏర్పడేది గణతంత్రమైతే, ఆ కులాలే నేడు కులాల రూపం తీసుకున్నందున కుల జనాభా దామాషా మాత్రమే నిజమైన ప్రజాస్వామ్యం అవుతుందంటూ బత్తుల సిద్ధేశ్వర్ ఈ సందర్భంగా పేర్కొన్నారు. కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ రవి, శ్రీనివాస్, ఎంఆర్పిఎస్ ఎన్ఎస్ఆర్ రాజు, ఇస్మాయిల్, ముస్లిం మైనార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సాధిస్తాం చట్టసభల్లో బీసీ వాటా.
సాధిస్తాం, సాధిస్తాం.
సాధిస్తాం చట్టసభల్లో బీసీ వాటా.
సాధిస్తాం, సాధిస్తాం.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి.
సో మిత్రులారా, ఇవాళ మన ఎస్సీ, ఎస్టీ మిత్రులందరూ ఇక్కడ కలవడం జరిగింది. ఇవాళ మైనార్టీ కూడా మనం హిందూ బీసీ మహాసభ చట్టసభల్లో బీసీ వాటా కోసం పోరాడుతుంది అనేది వాళ్ళతో మనం మాట్లాడడం జరిగింది. ఈ ఉద్యమానికి మిగతా ఈ ఉద్యమ సంఘాలన్నీ కూడా మద్దతు తెలియజేయడం జరిగింది. ఎందుకు అనంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు అయిన తర్వాత ముస్లిమ్స్ ఎట్లాగూ రిజర్వేషన్లు లేకున్నా వాళ్ళకు వాళ్ళు వేసుకుంటారు కనుక ఎంతో కొంతమంది చట్టసభల్లోకి వస్తారు. కాబట్టి బీసీలు చట్టసభలకి జనాభా నిష్పత్తి ప్రకారం వచ్చినప్పుడే చట్టసభల్లో వీళ్ళు మెజారిటీ అయితే ఈ దేశంలో మనువాదం అనేది కూలిపోతుంది, బ్రాహ్మణాధిపత్యం అనేది కూలిపోతుంది, ఒక మానవీయమైన సమాజం ఏర్పడుతుంది అనేది అంబేద్కర్ ఆలోచన విధానం ఉంది. అయితే బీసీలకు రిజర్వేషన్లు అనే మాట అంబేద్కర్ నోటి నుంచి రాగానే అప్పుడున్న నెహ్రూ ప్రభుత్వం, అదే సమయంలో సర్దార్ వల్లభాయ్ పటేలు ఆయనను అణచివేతకు గురి చేస్తూ క్రమంగా న్యాయశాఖ మంత్రి పదవికి రాజీనామా చేసేటట్టు చేయడం జరిగింది. తర్వాత బయటకు వచ్చి కూడా బీసీలను చైతన్యవంతం చేసి పోరాటాలు చేసే కార్యక్రమాన్ని తను చేసిండు, తన మద్దతుగా నిలబడ్డాడు, అనేక ధర్నాలు చేసిండు. కానీ ఆయన మీద కుట్ర చేసి ఆయనను హత్య చేయడం జరిగింది. దాని తర్వాత ఇవాళ స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అయినా కానీ అంబేద్కర్ ఆలోచన అనేది ఈ దేశంలో అది అమలు కాలేదు. దీనివల్ల ఏమవుతున్నది అని అంటే 60% ఉన్న బీసీలు కేవలం పార్లమెంటులో 83 మందే ఉన్నారు. 320కి పైగా ఉండాలి 60% ఉన్న బీసీలు. కాబట్టి ఏమవుతుంది, ఇవాళ కేవలం 10-15% ఉన్న అగ్రకులాలు, అందులో 2-3% ఉన్న బ్రాహ్మణులే పార్లమెంటులో దగ్గర దగ్గర 40-50% వాళ్ళు ఆక్యుపై చేసి చట్టసభల్లో ఎస్సీ ఎస్టీల్ని ముస్లింని మైనారిటీలో పడేసి ఇవాళ వాళ్ళ ఆధిపత్యాన్ని నెగ్గించుకుంటున్న పరిస్థితి ఉన్నది. మన వాళ్ళ గొంతు సన్నబోయింది. అయితే కాన్షీరామ్ వచ్చిన తర్వాత ఈ పరిస్థితిని గమనించి మన వాళ్ళు చెంచాలుగా మారిండ్రు, ఇది చెంచా యుగం అయిపోయింది. ఎందువల్ల అంటే మనోళ్ళు బలహీనమైన గొంతున్నది కనుక మనం మెజారిటీ అయితేనే ఇది చట్టసభల్లో మనం అంబేద్కర్ ఆలోచన తీసుకుపోయినప్పుడే, చట్టసభల్లో బీసీలు ఉన్నప్పుడే ఇది సరిగా జరుగుతుందని చెప్పేసి మండల్ కమిషన్ కోసం మాన్యశ్రీ కాన్షీరామ్ తీవ్రమైన పోరాటం చేసింది. అయినా ఇప్పటి వరకు చట్టసభల్లో బీసీల వాటా లేదు. కానీ అదే బీజేపీ మండల్ కమిషన్ వ్యతిరేకించింది, బీసీల పార్టీ అనుకుంటున్నదే. తర్వాత బీసీ రిజర్వేషన్ నిర్వీర్యపరచడానికి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ అంటే అగ్రకుల పేదలకు రిజర్వేషన్ తీసుకొచ్చింది. తర్వాత మహిళా బిల్లు పేరిట అగ్రకుల మహిళలకు చట్టసభల్లో వాటా తీసుకొచ్చింది. ఇవాళ ఎవరు నష్టం జరుగుతుంది? బీసీలను చట్టసభల్లో రాకుండా ఈ ప్రయత్నాలు, ఈ పోరాటాలు, ఈ విద్రోహాలు జరుగుతున్నాయి కనుక బీసీలు చట్టసభల్లో వచ్చినప్పుడే ఈ దేశం ప్రజాస్వామ్యం అవుతుంది, అంబేద్కర్ ఆలోచన అనేది ముందుకు పోతుంది. కనుక దీనికోసం అందరం కలిసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, అగ్రకుల ప్రజాస్వామికవాదులు కూడా ఈ పోరాటంలో పాల్గొనడం కోసం.